11:18కి 11 గంటల 18 నిమిషాలకి సర్వేపల్లి నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. ప్రజలు ఈరోజు అసలు ఎవరికి పిలుపు కూడా ఇవ్వలేదు, వేల మంది వచ్చినారు. మొన్న పొదలకూరులో అదేవిధంగా ఒక ప్రభంజనం, ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండో మేనిఫెస్టో మళ్ళీ ఒక 100 హామీలు ఇచ్చినా ఆయన్ని నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఒక మాట చెప్పాడు, ఒక మాట మీద నిలబడాల. 2024 కంతా మందు అనేది లేకుండా చేసి నా అక్క చెల్లెళ్ళని ఓట్లు అడుగుతాను తప్ప లేకపోతే అడగనన్నాడు. 45 ఏళ్లకి పింఛను ఇచ్చేస్తానన్నాడు, కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. 2019లో చెప్పిన హామీలు ఇవి. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తానన్నాడు. ఇక ఒకటి కాదు ఆయన ఇచ్చిన హామీలు. ఒక మండలానికి ఒక ఆశ్రమం పెడతా అన్నాడు, ఒక నియోజకవర్గానికి ఒక శీతల గిడ్డంగి పెడతానన్నాడు. ఎన్నో రకాల హామీలు ఇచ్చాడు. అవన్నీ మొత్తం ఫాల్స్ ప్రామిసెస్, ఒక్కటి కూడా మీరు అమలు చేయలే. నా దగ్గర ఉంది మీ నోటి గుండా మీరు చెప్పిన హామీలు దాదాపు 99 హామీలు. మీరు 99%, 99.5% నేను అమలు చేశానంటారు. 99 హామీలు మీరు అమలు చేయలేదని చెప్పేదానికి మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. మీకు అసలు ఓటు అడిగే హక్కు లేదు. రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేసేసినారు. అందుకనే ఈరోజు ఒక స్థిరమైన నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాడు. ఒక రియల్ హీరో, ప్రైవేట్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కూడా హీరో, సినిమాల్లో హీరో, రాజకీయాల్లో కూడా మంచి మనసున్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. గుండెల్లో నుంచి వచ్చింది చెప్తాడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, మందు తాగొద్దు, అంతకుముందు 7 మంది చనిపోయినారు, డంప్స్ మొత్తం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి నేను చెప్పిన. నేను మళ్ళీ చెప్తుండా, ఒక ప్రతిఘటన సినిమా చూపించేదానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక సినిమా చూపించేదానికి సిద్ధపడ్డారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. వరప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా అనుభవజ్ఞుడు. ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినాడు. ఆయన గెలుస్తాడు. కేంద్రం నుంచి నిధులు తేగలిగిన సత్తా ఉంది. ఇటు అధికారుల్లో ఇటు రాజకీయ నాయకుల్లో కలిసిపోగలిగిన నాయకుడు ఈరోజు మాకు వచ్చాడు. ఆయన కేంద్రంలో, నేను రాష్ట్రంలో నిధులు తెచ్చి ఈ జిల్లాని, నెల్లూరు జిల్లాని మళ్ళీ ఏమైతే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర నుంచి ఏమైతే ఆగిపోయినాయో, ఆ పెట్టుబడులు ఆగిపోయినాయో, పరిశ్రమలు ఆగిపోయినాయో వాటన్నిటిని తెచ్చి తీరుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఉమ్మడిగా పోవాలా, కేంద్రం సపోర్ట్ లేకపోతే ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టలేమని చెప్పి మూడు పార్టీల్ని కలిపిన credit goes to Pawan Kalyan గారు. అందుకనే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక మంచి మూమెంట్ వచ్చింది. ఇక్కడ నేను ఒక సర్వేపల్లి గురించి ఒక మాటలో చెప్పాలంటే 5 ఏళ్ళు 5 సంవత్సరాలు అరాచకాలు, దోపిడీ, అవినీతి, ఇక జైళ్ళకు పంపించడు. నా మీద ఇప్పుడు నేనే ఫైల్ చేసా 18 కేసులు. నా జీవితంలో ఒక కేసు లేదు, 18 కేసులు. ఎప్పుడన్నా చూసామా ఇటువంటి పరిస్థితి అంటున్నా నేను. 5 సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతిఘటన. అప్పుడు సినిమా చూసాము, విజయశాంతి సినిమా ప్రతిఘటన సూపర్ హిట్ అయింది. అదే పరిస్థితి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనమంతా ఒకటైపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి. నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు, మందు, నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు, నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకి పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి 14లో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకి పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక్క విషయం తెలియజేస్తుండా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం 3000 కేసులు, 3000 కేసులు. ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు 3,000 కేసులు అంటే దాదాపు 1,40,000 చిల్లర బాటిల్స్ నువ్వు డంప్స్ స్టాక్ చేసి ఉండవు, డంప్ స్టాక్ చేసి ఉండవు. అందుకే నేను సర్వేపల్లి ప్రజలకు ఒక పిలుపిచ్చిన, మీరు ఆ మందు
గారు అనుభవంతులు, ప్రజాసేవకులు, అవినీతికి చాలా దూరంగా ఉన్న ఒక మంచి వ్యక్తి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నామినేషన్ పై దాఖలు చేయడం సంతోషకరమైన విషయం. వారు నన్ను కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా పద్ధతిగా రిటర్నింగ్ ఆఫీసర్ ఓపీఎస్ గారు చాలా పద్ధతిగా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం జరిగే ఎన్నికల్లో రేపు రాబోయే 13వ తారీఖు జరిగే ఎన్నికలు చాలా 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 కీలకమైనవి. ఒకటి రాష్ట్రానికి, అలాగే సర్వేపల్లి నియోజకవర్గానికి. రాష్ట్రానికి ఏ విధంగా అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గత 12 సంవత్సరాలుగా ఉన్నాను. మాట తప్పను అన్నది అది ఒక అబద్ధం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా ఉదాహరణ నేను ఇస్తాను. ఆయన నన్ను రాజీనామా చేయమన్నప్పుడు ప్రత్యేక హోదా కొరకు ఎంపీకి తిరిగి మళ్ళా ఎంపీ అవకాశం ఇస్తానన్న వ్యక్తి కనీసం ఆ మాట కూడా ఎత్తుకోకుండా ఎమ్మెల్యే.
ఆ తర్వాత మద్యపాన నిషేధం అని చెప్పి 19లో వారి మేనిఫెస్టోలో పెట్టిన విషయం, అది మేమందరం కూడా ఆకర్షితులు అయ్యాం. ఎందుకంటే మద్యపాన నిషేధం వలన చాలామంది బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు, వారి ఆరోగ్యం బాగుపడుతుంది, అది ఆర్థిక సంపద కూడా మెరుగవుద్దని చెప్పి ఉద్దేశంతో చేస్తే ఆ కనీసం మొదటి సంవత్సరం ఏదో నామకేవాసి తగ్గించిన తర్వాత ఆ ఊసు కూడా ఎత్తలేదు. అదేవిధంగా ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. తర్వాత అవినీతి గత 75 సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా ఇక్కడ ఎక్కువైపోయింది. ఉదాహరణకి అన్న ప్రక్కనున్న సర్వేపల్లి నియోజకవర్గం ప్రక్కనున్న నా గూడూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిలికా మైన్స్ని ఏ విధంగా తయారు చేశారంటే వారే కంచె చేను మేసేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారే మైన్లోకి దిగుతున్నారంటే ఎంత అసహ్యకరమని చెప్పి నేను అడుగుతున్నాను.